హాయ్ అండి, welcome to my channel. Hindu పురాణాల ప్రకారం వినాయకుడికి ఉన్న నూట ఎనిమిది పేర్ల జాబితాలు అంటే తెలుగు పేర్లు, వాటికి అర్థాలు కొన్ని మాత్రం తెలుసుకుందాం. గజనాన అంటే వేనుగు ముఖం గల స్వామి, వినాయకుడు అంటే అందరివాడు, గణదక్షుడు సమస్త గణాలకు దేవుడు, విఘ్నరాజు సర్వ అవరోధాల దేవుడు, పార్వతీ నాదనాయ అంటే పార్వతీపుత్రుడు, శివప్రియ అంటే శివునికి ఇష్టమైన వాడు, విశ్వనేత్ర అంటే విశ్వమంతటి కన్ను కల్లవాడు, విఘ్నకర్త అడ్డంకులను తొలగించేవాడు, ప్రథమ అంటే అందరిలో మొదటివాడు, సర్వాయ అందరివాడు, సర్వనేత్రే అందరి కళ్ళు, పురాణ పురుషుడు అంటే సర్వశక్తివంతమైన వ్యక్తిత్వం, ప్రముఖ అంటే విశ్వానికి అధిపతి, సుఖనిధి అంటే ఆనందాన్ని ధనాన్ని ఇచ్చే దేవుడు, కృతి అంటే.